ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు తులసి మొక్క యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఈ తులసి మొక్కకు మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ. తులసి చెట్టు ద్వారా వీచే గాలిని పీల్చినంత మాత్రాన్నే మనకు శ్వాసకోశాలు శుభ్రపడతాయి. ఇలా శ్వాసకోశాలు శుభ్రపడటం ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి శారీరక శక్తి వృద్ధి చెందుతుంది. ఇలా జరగడం వలన మనకు రోగాలు రావు, మనం ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతాం. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావించి పూజిస్తున్నాం. ఇప్పుడు తులసి మొక్క యొక్క అత్యంత విలువైన విషయాలు, ప్రయోజనాలు తెలుసుకుందాం. తులసి మొక్కలో థైమల్ అనబడే ఔషధ ద్రవము 32% ఉంటుంది. ఈ కారణంగా దూర ప్రదేశాలకు కూడా సువాసనలు వెదజల్లుతుంది. మీరు గమనిస్తే వెంకటేశ్వర స్వామి మెడలో తులసిమాల వేసి ఉంటారు. ఇందులో ఒక సైంటిఫిక్ విషయం దాగి ఉంది. అదేంటంటే తులసి మాల నుంచి వచ్చే సుగంధ పరిమళంలో ఔషధ గుణాలు ఉండటం వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే కోట్లాది మందికి వాళ్ళకి రకరకాల వ్యాధులు ఉన్నా ఆ వ్యాధులు ఒకరి నుంచి ఇంకొకరికి అంటువ్యాధుల్లాగా వ్యాపించకుండా తులసి పరిమళాలు ఔషధంగా కాపాడుతున్నాయి. మీకు తెలుసా, మహారాష్ట్రలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన పండరీపురం దేవాలయంలో అతి పెద్ద తులసివనం ఉంది. అందువల్లనే అక్కడ ప్రజలు కానీ యాత్రికులు కానీ చాలా ఆరోగ్యంగా ఉన్నారని వైద్య నిపుణులు పరిశోధనలో మనకు తెలిపారు. తులసి మొక్క యొక్క సువాసన ప్రభావం వల్ల క్రిమికీటకాలు కానీ పాములు, తేళ్ళు ఆ పరిసర ప్రాంతాలకు కూడా రావని మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. పురాణాలలో కూడా ఉంది. ఇంకొక విషయం తెలుసా మీకు? తులసి చెట్టు ఉన్న చోట పిడుగులు పడవని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారంట. ఇప్పుడు మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చెప్పనా? ఒకప్పుడు అమెరికాలో ఒక మిస్సింగ్ కేసు ఫైల్ అయ్యిందంట. ఒక వ్యక్తి హత్య చేయబడి అతని శవము నాలుగు రోజులైనా కూడా దొరకలేదు. బాగా వెతికిన పోలీసులకి చెట్ల గుబురుల మధ్యలో ఆ శవం దొరికిందంట. అయితే 4 రోజులైనా శవం ఎందుకు వాసన రాకుండా కుళ్ళిపోకుండా ఉందని వాళ్ళు పరిశోధిస్తే అప్పుడు తేలిందంటే ఏంటంటే తులసి మొక్క యొక్క సువాసన వల్ల అతని శవం కుళ్ళిపోకుండా యథాతథంగా ఉందని ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారంట. ఇన్ని వైద్య ప్రయోజనాలే కాకుండా మనకు ధనాన్ని, సంపదను ఇచ్చే తులసి మంత్రం కూడా ఉంది. చక్కగా సంధ్యవేళ ఒక దీపం వెలిగించి తూర్పు దిక్కుకు ఉన్న తులసి కోటకు ప్రదక్షిణ చేసి యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వం నమామ్యహం అనే మంత్రం చదివితే చాలు, ఆరోగ్యంగా ఐశ్వర్యంగా జీవితాంతం ఉంటారు.
చివరి రోజుల్లో రాగి గిన్నెలో తులసి తీర్థం నోట్లో వేస్తారు. ఎందుకో తెలుసా? ఆ వ్యక్తికి అకాల మరణం నుంచి తప్పించుకుంటాడని నమ్ముతూ, వ్యాధిగ్రస్తుడైతే ఆ వ్యాధికి సంబంధించిన క్రిమి చనిపోయి వ్యాధి నుండి తిన్నగా తేరుకొని మళ్ళీ మామూలుగా మారతాడన్న నమ్మకంతోనే తులసి తీర్థాన్ని నోట్లో వేస్తుంటారు. మీరు ఇంకా బాగా గమనించినట్టయితే మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారు మనకు తులసి తీర్థం చేతిలో పోస్తూ ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పాదోకం పావనం శుభం ఇలా పూజారి గారు మంత్రాలు చెబుతూ ఆ తులసి తీర్థాన్ని మనకు ఇచ్చినప్పుడు మనం ఆ తీర్థాన్ని స్వీకరించడం ద్వారా మనకు అకాల మరణం నుంచి కానీ సర్వవ్యాధుల నుంచి సమస్త పాపాల నుంచి అన్నిటి నుంచి నివారణ పొంది మనం సుఖ సంతోషాలతో జీవించడానికి దోహదపడుతుంది. ఇంతటి విశిష్టమైన తులసి మొక్క ప్రతి ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఆశిస్తూ శుభం.